హాయ్ అండి. చూసారా వేరుశెనగ గుళ్ళు? వేరుశెనగ గుళ్ళు పులిహోరకి ఫస్ట్ ఆఫ్ ఆల్ రెండు మూడు గట్లయినా సరేనండి ఆయిల్ వేసుకోవాలండి. మనం మంచి నూనె అన్నది వేసుకోవాలి. ఎందుకంటే ఏడుశెనగ గుళ్ళు అన్నది మనకి గమ్ముని ఏగవు కదండి. అందుకనే ఏడుశెనగ గుళ్ళు ముందు వేపుకుని తర్వాత ఎండుమిరపకాయలు, కరివేపాకు వేపుకోవాలండి. ఎండుమిరపకాయలు చూస్తున్నారు కదా, కొంచెం కొత్తిమీర తీసుకోవాలి. ఇవేంటంటే ఫస్ట్ మనకి ఏడుశెనగ గుళ్ళు అన్నది ఏగాలండి బాగానే. ఒక అర స్పూను పసుపు కూడా వేస్తున్నాను నేను. పసుపు వేయడం వల్ల ఎక్కువ పసుపు వేసుకుంటారు పులిహోరలోకి, ఏడుశనగ గుళ్ళు వేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుందండి. అండ్ మీరే చూస్తున్నారు కదా ఎండుమిరపకాయలు అండ్ చింతపండులోనండి, చింతపండు చూస్తున్నారు కదా, ఈ చింతపండులో పులిహోరకి ముందు ఒక గంట గంట ముందు నానబెట్టాలండి. వేడి నీళ్ళు నానబెట్టాలి. ఇదైతే ఆవాల పేస్టు, పచ్చెనగపప్పు చూస్తున్నారు కదా, ఆవాల పేస్ట్ అన్నది ఒక టూ అవర్స్ ముందు ఆవాలు నానబెట్టి దాన్ని పేస్ట్గా మెత్తగా ఆడేయాలండి. మీరే చూస్తున్నారు కదా, చాలా బాగుంటుందండి పులిహోర. మనకి పచ్చిమిర్చి చూస్తున్నారు కదా, రెండు మూడు పచ్చిమిరపకాయలు సిరుకుల్లా కోసేసుకుని వేసుకోవాలండి. ఎందుకంటే మనకి ఏడుశనగులు కొంచెం వేగాక ఇది వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. అదే ఏడుశనగులతో వేపుకున్నామంటే పచ్చిమిరపకాయలు అన్నది మనకి ఎక్కువ వేగిపోద్దండి. తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకున్నాక పచ్చెనగపప్పు వేస్తున్నాము. ఎందుకంటే ఈ రెండు వేగినాయి కదండి. ఇప్పుడు పచ్చెనగపప్పు వేయడం వల్ల మనకి గమ్ముని ఏమీ మాడకుండా ఉంటాయండి. అన్నీ కలిపి అయితే మనకి మాడిపోవడం ఎక్కువగా ఉంటుందనండి. ఏడుశనగుల తర్వాత పచ్చిమిరపకాయల తర్వాత పచ్చెనగపప్పు వేపుతున్నామండి. చాలా బాగుంటుందండి పులిహోర. మనం గుడి దగ్గర పెడతా ఉంటారు కదా, ఎప్పుడెప్పుడు పెడతారో మనం తిందామని చూస్తాం కదా, అంత టేస్ట్గా ఉంటుందండి. మనం చేసుకునే విధానం బట్టి టేస్ట్ అనేది బాగుంటుందండి. సో మీరే చూస్తున్నారు కదా, చాలా చాలా టేస్ట్ వస్తుంది. అండ్ వన్ అవర్ పాటు మనము వేడి నీళ్ళు నానబెట్టాలండి చింతపండు. అది ఒక దాంట్లో ఒక బౌల్లో వేసండి. మనం శుభ్రంగా ఆవాలు వేస్తున్నాం చూస్తున్నారు కదా, టూ స్పూన్స్ ఆవాలు కూడా వేసుకోవాలండి. అది ఏంటంటే మనం చింతపండు నానబెడతాం కదండి, ఆ నానబెట్టింది వన్ అవర్ పాటు ఉంటుంది కదండి. ఆ వన్ అవరు తర్వాత మనం ఒక బౌల్లో పిసకాలండి. బాగా మెత్తగా పేస్ట్గా పిసికేసి దాన్ని రసాన్ని మనము ఒక నాలుగైదు ఎండుమిరపకాయలతో పొయ్యి మీద పెట్టాలండి. ఆ చింతపండు గుజ్జుని దాంట్లో two spoons oil, one one spoon పసుపు వేసుకుని బాగా చిక్కగా అయిపోయాక ఆ పేస్ట్ని మనం పులిహోరలో కలుపుకోవడానికి చింతపండు పులిహోరలో బాగుంటుందండి. చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ అయిపోవచ్చిందండి పులిహోరలోకి తాలింపు. ఇప్పుడు ఆయిల్ కూడా చూస్తున్నారు కదా, నేను ఒక నాలుగైదు గట్లు నూనె వేసానండి. ఎందుకంటే పులిహోరలోకి మనకి నూనె నూనె వేయడం వల్ల టేస్ట్ అన్నది మరింతగా పెరుగుతుందండి. ఎందుకంటే అది రైస్ కదా, రైస్ కలపడం గురించి కదండి, అందుకనే మనం ఆయిల్ అన్నది ఎక్కువ వేసుకుంటూ ఉండాలండి. దీనికి మీరే చూస్తారు కదా, టేస్ట్ అయితే మటుకు చాలా బాగుంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే చింతపండు పులుసు మనం ఉడక ఉడకబెట్టుకున్నాం కదండి, దాంట్లో నాలుగైదు మూడు ఐదు సాల్ట్ తెలుసు కదా, సాల్ట్ వేసుకోవాలండి. అండ్ పసుపు వేసాను కదా మళ్ళీని. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేస్తున్నాను, అవి ఎగిపోయినాయి కదండి, అందుకే ఎండుమిరపకాయలు వేయాలి. లైట్గా ఇవి ఎండుమిరపకాయలు వేగాక తర్వాత మన కరివేపాకు అన్నది వేసుకో వేసుకోవాలండి. రెండు కలిపి అయితే వేయకూడదు, ఎందుకంటే మాడిపోయే అవకాశం ఉందండి. అందు గురించని ఎండుమిరపకాయలు ఏగిపోయాక కొంచెం ఇప్పుడు కరివేపాకు తెలుసు కదా, కరివేపాకు కడిగేసండి. అది కరివేపాకు కడిగేసిన కరివేపాకు మనం నీళ్ళు వాడాక అప్పుడు ఒక క్లాత్లో అయినా పొడి క్లాత్లో వేసి నీళ్ళు వాడాలండి. కరివేపాకు పొడిగా అవుతుంది, ఆ పొడిగా ఉన్నదని వేయాలండి, నీళ్ళతో వేయకూడదు. శుభ్రంగా కడగాలి కరివేపాకుని. సో చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ ఏ ఏగుతున్నాయి ఇవన్నీ కూడాని. ఇప్పుడు కరివేపాకు ఎండుమిరపకాయ కూడా ఏగిపోయినట్టుగా మనకు అనిపిస్తుంది కదండి. సో మీరే చూస్తున్నారు కదా, ఇలా గరిటతో తిప్పుతూ ఉండాలి, ఎందుకంటే ఎండుమిరపకాయలు బాగానే ఏగుతాయండి. అండ్ తిప్పకపోతేనండి మాడిపోతాయి. ఇప్పుడు కరివేపాకు కూడా చూస్తున్నారు కదా, కడిగేసిన కరివేపాకు కూడా వేసేసానండి. సో చూస్తుంటేనే అమ్మో వామ్మో నోరూరిపోతుంది కదా, ఇంకా తింటే ఇంకెలా ఉంటుందో కదండి. అవునండి, చాలా బాగుంటుంది పులిహోర. పులిహోర మనం చాలా బాగా చేసుకోవచ్చండి, మనం చేసుకునే విధానం బట్టి కూడా ఉంటుంది. మనం గుడి దగ్గర ఎప్పుడెప్పుడు పెడతారో తిందామని ఎంతో వేస్ట్ చేస్తూ ఉంటాం. వాళ్ళైతే కొంచెమే పెడతారండి, మనకి నచ్చినట్టుగా వాళ్ళు ఎక్కువ పెట్టలేరు కదా. సో ఇలా చేసుకోవడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుందండి. సో మీరే చూస్తున్నారు కదా, అందరూ కూడా దాని విధానం బట్టి మీరు చేసుకుంటూ ఉండండి. అండ్ ఇంకొకటి ఏంటంటే గరిటతో ఇలా తిప్పడం వల్ల అడుగు అన్నది ఎక్కువ పట్టకుండా ఉంటుందండి, లేదంటే అడుగు అన్నది ఎక్కువ పట్టేస్తుంది మనకి, మాడిపోయే అవకాశం ఉన్నదండి. దగ్గరుండి ఏగిదాకా ఉండి చూడాలండి. ఆయిల్ మట్టికి కొంచెం ఎక్కువ వేసుకోవాలండి పులిహోరలోకి. సో మీరే చూస్తున్నారు కదా, ఇలాగ దగ్గరుండి తిప్పుతూ ఉండాలి గరిటెతోని, ఇవి మాడకుండా ఉంటాయి. ఎందుకంటే ఎండుమిరపకాయ కరివేపాకు అన్నది మాడు మాడు మాడిపోతాయండి. ఇప్పుడు అన్నీ ఎగిపోయినాయి. పచ్చెనపప్పు, ఇంకొకటి ఏంటంటే ఒక చిన్న బెల్లం ముక్క కూడా వేసామండి. బెల్లం ముక్క వేయడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది. బెల్లం అన్నది కూడా వేసుకోవాలి పులిహోరలో, అలాగని ఎక్కువ కాదు. ఇది ఆవాల పేస్ట్ వన్ టూ అవర్స్ ముందు ఆవాలు నానబెట్టి దాన్ని బాగా మెత్తగా పేస్ట్ పట్టేయాలండి. ఇది చూస్తున్నారు కదా, ఆయిల్ అండ్ రైస్, చింతపండు గుజ్జు అండి, అండ్ ఆవాల పేస్ట్, ఇవేమో తాలింపు సరుకులండి. ఇప్పుడు వేస్తా మనం తిప్పుతూ ఉండాలి, ఎంతో బాగుంటుందండి. మనం చూస్తున్నారు కదా, చాలా బాగుంటుంది కదండి. మన గుడి దగ్గర పెడితే మనం చెయ్యి పెట్టి వాళ్ళు ఇంకా పెట్టాలి ఇంకా పెట్టాలి రెండు మూడు సార్లు పెట్టించుకుంటాము. ఎందుకంటే వాళ్ళు చేసింది బాగుంటుంది కదా అని మనం కూడా ఇలా చేసుకునే విధానం బట్టి మనం కూడా చేసుకున్నామంటే ఇంక అస్సలు పులిహోర అనేది వదిలిపెట్టమండి మనం, అంత టేస్ట్గా ఉంటుంది. సో ఇవన్నీ తాలింపులు చూస్తున్నారు కదా, కలుపుతున్నాం. అండ్ ఆవాలు కూడా కూడా ఏగిపోయినాయి. ఇంకొకటి ఏంటంటే లాస్ట్న మీకు చూపిస్తున్నాను కదా నేను, అల్లం ముక్క చిన్ని చిన్ని అల్లం ముక్క కింద కోసుకునండి. అల్లం ముక్క లాస్ట్ అన్నది కలుపుకోవాలి. ఎందుకంటే మన పళ్ళుకు తగులుతున్నప్పుడు చాలా టేస్ట్గా ఉంటుందండి. చిన్ని చిన్ని ముక్కల కిందండి అల్లం ముక్క కలుపుకోవాలి. సో మొత్తం అన్నీ కూడా వేసేసండి కలిపేస్తున్నాము. నాకైతే కలుపుతుంటేనే నోరూరిపోతుంది కదండి, అంత టేస్ట్ టేస్టీగా ఉండే పులిహోర అండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. సో మొత్తం అన్నీ కూడా కొన్ని కొన్ని వేసేసి కలుపుతూ ఉండాలండి. అంటే చూస్తున్నారు కదా మీరు, బేషనీలో కలపడం కాదండి. సో అందు గురించి అని కలుపుతూ ఉంటున్నానండి. మీరే చూస్తున్నారు, చాలా టేస్ట్ అయితే ఉంటుంది, చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. సో మొత్తం అంతా కూడా కలుపుతున్నాను. వామ్మో, నాకైతే చాలా నోరూరిపోతుందండి. కలుపుతున్నప్పుడే తినేయాలనిపిస్తుంది, అంత బాగుంది. ఎందుకంటే మనకి చూస్తున్నారు కదా, కొంచెం పసుపు అన్నది నేను దేంట్లో వేసానంటే మన తాలింపులోని పసుపు వేసాను. ఇప్పుడు ఆయిల్ కూడా వేస్తున్నాను, తాలింపులోని పసుపు వేసాను. అండ్ ఇంకొకటి ఏంటంటే చింతపండు పులుసులోని పసుపు వేసానండి. ఇంకొకటి ఏంటంటే ఆవాల పేస్ట్లో కూడా పసుపు వేసాను. పసుపు వేయడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది. యాక్చువల్గా పసుపు అన్నది ఎందుకు వేసుకోవాలంటే పులిహోర కదండి, అందు గురించి అని పసుపు అన్నది వేసుకోవాలి. తాలింపులు కూడా వేస్తున్నారు, చూస్తున్నారు కదా, తాలింపులు కూడా వేస్తున్నాను. ఎందుకంటే తాలింపులు వేయడం వల్ల కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. తాలింపులు మొత్తం అంతా కూడా వేసేయాలి, తిప్పుతూ ఉండాలండి. చాలా చాలా టేస్ట్గా చాలా చాలా బాగుంటుంది కదండి. సో మొత్తం అంతా కూడా తిప్పుతూ ఉన్నామండి పైకి కిందకి కూడా, ఎందుకంటే.